నిన్న ఫుడ్ పాయిజన్ అయినందువలన కొంచెం ప్రాబ్లం అయింది పిల్లలకి. ఆరో తరగతి పిల్లలు, ఏడో తరగతి పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయింది ఆ పిల్లలకి. అంటే నిన్న అయినందుకు నిన్న బియ్యం అర్ధే ఉండే, మళ్ళీ మధ్యాహ్నం వండిండ్రు. మధ్యాహ్నం వండిండ్రు కానీ మళ్ళీ అదే రిపీట్ అయింది. మళ్ళీ ఇప్పుడు 4 అవుతుంది టైము, అదే వండే. మళ్ళీ చిట్టెం రామ్మోహన్ సార్ గారు మళ్ళీ తెప్పించారు బియ్యం, రైస్ తెప్పించి ఇప్పుడు చేపించారు. టైం 4 అవుతుంది, ఇప్పుడు తింటుండ్రు పిల్లలు.
మధ్యాహ్నం ఎందుకు తినలే?
మధ్యాహ్నం పురుగులు వచ్చినందుకు తినలేదు సార్.
అందరు దాంట్లోకి వచ్చినా?
ఆ, అందరికి వచ్చినాయి.
నిన్న ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మంది హాస్పిటల్ గురయ్యారు కదా. మళ్ళీ ఈరోజు ఏమైందంటే మళ్ళీ చేసిర్రు, మళ్ళీ అదే రిపీట్ అయింది. కలెక్టర్ అందరు వచ్చేసారు, మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. మళ్ళీ ఇప్పుడు చేసిర్రు, మళ్ళీ అదే విధంగా ప్లేట్లో పురుగులు రావడం అవి రావడం జరిగింది. అందువలన ఈరోజు సార్ మళ్ళీ ఏమంటారు, చిట్టెం రామ్మోహన్ రెడ్డి సార్ అని చెప్పించారు సార్.
ఎవరు తెచ్చిండు?
చిట్టెం రామ్మోహన్ రెడ్డి సార్ తెప్పించారు సార్ రైస్. ఇప్పుడు చేపిస్తున్నారు సార్. దీనివల్ల మీరు కొద్దిగా అన్నీ తెలుసుకొని పరిష్కరించాలని కోరుతున్నాం సార్.
ఇంతవరకు టైం 4 అవుతుంది కదా, తినలే కదా.
4 అవుతుంది సార్. ఇప్పుడు ప్రజెంట్ ఆకలి ఉన్నారు. మళ్ళీ సార్ చిట్టెం రామ్మోహన్ సార్ తెప్పించిండు. ఇప్పుడు ప్రజెంట్ రైస్ చేసారు సార్ తినడానికి అన్నారు.
పురుగులు వచ్చాయి. అందులో పురుగులు బియ్యం బియ్యం కావడంతో పిల్లలు ఎవరు తినలేదు, నేను కూడా తినలేదు. అందుకే మళ్ళీ అన్నం చేయాలని చేయాలని చెప్తున్నాం. కానీ ఇంకా టైం 4 అవుతుంది, ఇంకెవరు చేయలేదు. ఆకలేస్తుంది.
పురుగులు ఉన్నవి, ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటాయని చెప్పిన. ఇంటలేడు. 40 కిలోల బోగంటికి 60 కిలోల బియ్యం పోపించిండు. అయితలేదు సార్ అంటే కూడా ఇంటలేడు. వేయాలమ్మా అని అన్నాడు. 5 కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా. దాని నుంచి అన్నం అట్లా అయింది. ఆరు సార్లు కడిగినా.